Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనం ఇక్కడ సీడ్ రకం చూస్తున్నాం కదండి, బేయర్ వారి అధిక్. ఇది వచ్చి కాట్రేవారిపల్లి దగ్గర పుంగనూరు మండలం సురేంద్ర అనే ఫార్మరు నాటాడండి. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఈ రకం వచ్చి అధిక్కు, Bayer seminis వారి అధిక్కు. సీజన్ అనగా ఎండాకాలంలో తగిన వెరైటీ అండి. 45 నుండి 55 డిగ్రీల వరకు ఉన్నా కూడా చెట్టుకి డ్యామేజ్ కాకుండా కాయ గట్టిదనంతో ఎటువంటి తెగులు రానికుండా ఉండే ఒకే ఒక్క వెరైటీ అండి అదిక్కు. గుణాలు వచ్చి వ్యాధులను తట్టుకునే శక్తి కలది. కాయ బరువు 90 నుంచి 110 గ్రాములు ఉంటుంది. అద్భుతమైన కాయ నాణ్యత, దృఢమైన మరియు ఏకాగ్రత గల కాయి. మొదటి కోత నుండి ఆఖరి కోత వరకు ఒకే రకమైన సైజు వస్తుంది. కాయ స్టోరేజ్ కెపాసిటీ 20 నుంచి 25 రోజుల వరకు ఉంటుంది. అదే కాకుండా ట్రాన్స్పోర్ట్కు తగిన వెరైటీ, అధికమైన దృఢత్వమైంది. చెట్టు యొక్క హైటు 5 అడుగుల వరకు పెరుగుతుంది. పక్కన కొమ్మలు చాలా వస్తాయి. మిగతా వెరైటీలతో పోల్చుకుంటే చాలా ఎక్కువగా వస్తాయి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: 4 నుంచి 4.5 వరకు అడుగులు బెడ్డుకు దూరం ఉండాలి. అక్టోబర్ నెలలో సీడ్ అందుబాటులోకి వస్తాయి ప్రతి ఒక్కరికి. ముఖ్య గమనిక, ఫిబ్రవరి నుండి జూన్ వరకు నాటుకోవాల్సిన సమయం. మీకు ఎవరైనా కావాల్సింటే కాంటాక్ట్ నెంబరు 9949770539. First time మన ఛానల్లో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి.